కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశీస్సులతో నవాబ్పేట గ్రామ ప్రజలకు సకల సదుపాయాలు, గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు, గ్రామ సమస్యలపై నిత్యం దృష్టి సారించి వాటిని పరిష్కార దిశగా ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకెళ్లి గ్రామ అభివృద్ధికి పట్టం కట్టేలా మేధావులారా, యువత, ప్రజలారా, మహిళలంతా కలిసి బ్యాట్ గుర్తుపై ఓటు వేసి నవాబ్పేట సర్పంచ్ అభ్యర్థిగా గూళ్ల రజితారాజును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. వాగ్దానాలు, హామీలు ఇవ్వడం ముఖ్యం కాదని, వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేసే గూళ్ల రజితారాజులను గెలిపించాలని కోరారు.
ఓటు వెయ్యరా, ఆలోచించి ఓటు వెయ్యరా, మన ఊరిని మార్చేదే మన ఓటురా. నీ ఒక్క ఓటు ఏరా ఈ ఊరిని మార్చేదిరా, ఈ పల్లె మనదీరా, దీనికో మంచి నాయకుడే అవసరం. సత్యం కోసం నిలబడే వారికి నీవు ఓటు వెయ్యరా, ఓటు వెయ్యరా, ఆలోచించి ఓటైరా, మన ఊరిని మార్చేదే మన ఓటురా. రక్షణలాగా మన చుట్టూ నిలిచే వ్యక్తిని ఎన్నుకోవాలి, పని చేసి చూపే చేతినే ముందుకు తేవాలి. పల్లె పిల్లల విద్య కోసం, రైతుల బలహితం కోసం, మన ఊరు ఎదగాలంటే సరైన మనిషిని ఎన్నుకోవాలి. ఓటు వెయ్యరా, ఆలోచించి ఓటైరా, మన ఊరిని మార్చేదే మన ఓటురా.
డబ్బులకి అమ్ముడు పోకు, మంచి నాయకుడి ఎన్నుకోవాలి. మనం అబద్ధాలకే కాదు, మన భవిష్యత్తుకు మద్దతుగా ఉండాలి. మందుకు అమ్ముడు పోకు, మద్యానికి బానిస కాకు. కాలం తిరిగి చూసినప్పుడు ఇది మంచి నిర్ణయం అనిపించే వారిని ఎన్నుకోవాలి. నా ఓటు చిన్నదేనేమో, కానీ నా ఊరి నాయకుడిని నిర్ణయిస్తుంది. మన కష్టం, మన చెమట, మన ఆశల విలువ తెలిసిన వారికే ఓటు ఇవ్వాలిరా, మన ఓటు వేయాలిరా. ఓటు వెయ్యరా, ఆలోచించి ఓటైరా, మన ఊరిని మార్చేదే మన ఓటురా.
గూళ్ళ రజితను, నవాబుపేట గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పొన్నం ప్రభాకర్ ఆశీస్సులతో ముందుకు వస్తున్నాను. ప్రజలారా ఆలోచించండి, మేధావులారా ఆలోచించండి. ఒక్కసారి నా గురించి ఆలోచించి మీరు ముందుకు రండి. మీ ఆడబిడ్డగా అనుకోండి. ప్రజలారా, మీకు ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటల్లో మీకు అందుబాటులో ఉంటాను. ఏ సమస్యలైనా, ఏ ఏ అవసరాలైనా నేను అందుబాటులో ఉంటాను. నన్ను కలవవచ్చు. పనైనా చేస్తాను. మీ సేవకురాలిలాగా చేస్తాను. నాయకురాల్ని కాదు, సేవకురాల్ని చేస్తాను. ఏ పనైనా చేస్తాను. బ్యాట్ గుర్తుపై ఓటువేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
నేను నవాబుపేట గ్రామానికి చెందిన గుల్ల రజిత రాజు. మీ ఆడబిడ్డగా వస్తున్న గుల్ల రజిత పొన్నం ప్రభాకర్ అన్న ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మండల ప్రెసిడెంట్ గారు, గ్రామ శాఖ గ్రామ శాఖ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ బలపరిచిన మీ ఆడబిడ్డ రజిత నవాబుపేట అందరూ అందరూ కలిసి గ్రామ ప్రజలందరూ యువత బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మీ అందరికీ మా యొక్క పాదాభివందనం. మీ ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరిస్తానని, అలాగే రోడ్డు సమస్యలున్నా, వాటర్ సమస్య ఉన్నా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటానని, ప్రతి ఇంటి మహాలక్ష్మి ఆడబిడ్డ పుట్టిన రెండు వేల రెండు వేల పదహారు ఇస్తానని మీ ఆడబిడ్డ రజితగా ప్రమాణ స్వీకారంగా చెప్తున్నాను. మీ అందరూ అత్యధిక మెజార్టీతో బ్యాట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని నవాపేట గ్రామ ప్రజలకు, యువకులకు, అన్నలకు, అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పట్టం కట్టండి, మరవకండి. ఏ పనైనా కేంద్ర ప్రభుత్వ నిధులైనా రాష్ట్ర ప్రభుత్వ నిధులైనా ముందుకు తీసుకొచ్చి గ్రామ అభివృద్ధికి పంచుతానని, అలాగే ఏ పని ఏ సమస్య అయినా తీసుకొచ్చి అందరితో సమానంగా పాలు పంచుకుంటానని మీ కోరిక మేరకు బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. ప్రజలారా, మేధావులారా, విద్యావంతులు అందరూ ఒకసారి ఆలోచించండి, ఒకసారి అవకాశం ఇవ్వండి. మీ యొక్క పాదాభివందనాలు. బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని గుల్ల రజిత రాజు గారు మీ నవాపేట గ్రామ ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.